హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. అలానే ఈ వీడియోని ఫుల్గా అయితే చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ అయితే అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఎప్పుడైతే గుడ్ మార్నింగ్ చెప్పలేదండి, ఇదే ఫస్ట్ టైం వీడియోలో చెప్తున్నాను గుడ్ మార్నింగ్ అని చెప్పేసి. ఎందుకంటే మా హితమ్మ బర్త్డే ఈరోజు. కాకపోతే ఈ వీడియో వచ్చేసి బర్త్డే వీడియో కాదండి, ఎందుకంటే ఆ వీడియోని నేను సపరేట్గా అప్లోడ్ చేస్తాను, ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తానండి. ఇదైతే పండగ వీడియో అనమాట. నేనైతే 5:30 6 ఆ మధ్య లేచాను అనమాట. ఇంకా లేచొచ్చి బయట చూసేసరికి ముగ్గు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా మా అమ్మ పెట్టిందా లేకుంటే ఎవరైనా పెట్టారా అయితే నాకు క్లారిటీ లేదండి. ముగ్గు అయితే బాగుంది. ఇంకా అప్పుడప్పుడే కోళ్ళు కూస్తున్నాయి, అంటే తెల్లవారుతుంది అనమాట. ఇంకా హితమ్మకైతే నైట్ అయితే కోన్ పెట్టానండి. ఇంకా ఇవాళ బర్త్డే కాబట్టి అందుకోసం అని చెప్పి దాన్ని అంతా క్లీన్ చేసేసింది అనమాట. అంటే కడుక్కొని వచ్చేసింది. ఎంత ఎర్రగా పండిందో మా హితమ్మ గోరింటాకు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, అప్పుడప్పుడే తెల్లారుతూ ఉందన్నమాట. ఇంకా మంచు అయితే లేదు కానీ ఇప్పుడు దాదాపు తగ్గిపోయిందండి మంచు. కాకపోతే అప్పుడే తెల్లారుతుంది కదా. ఇంకా సూర్యుడు అక్కడ ఉదయిస్తూ ఉన్నాడు. ఇంకా చింటూ Bittu అయితే ఇక్కడ చూడండి, వీళ్ళైతే ఇంతకు ముందు అంటే నేను వీడియో ఆన్ చేయక ముందు కొట్లాడుకున్నారండి ఇద్దరు. అది చూపిద్దామని చెప్పి వీడియో ఆన్ చేస్తే సైలెంట్ గా ఎవరంతా వాళ్ళు నువ్వు నాకు తెలీదు నేను నీకు తెలీదు అన్నట్టు సపరేట్ సపరేట్ అయిపోయారనమాట. మళ్ళీ కొట్టుకోండిరా బాబు అని చెప్పేసి నేను ఆ బుక్ అయితే ఇచ్చేసానండి. ఇంకా దాన్ని చూడండి ఒకరినొకరు లాక్కుంటున్నారనమాట. ఈ మధ్య ఒకరి చేతిలో ఉంది ఇంకొకరు అంటే అలవాటు అయిపోతుంది అనమాట వాళ్ళకి కొట్టుకోవడం. ఒకరికి నచ్చిందే ఇంకొకరికి నచ్చేస్తుందండి. ఒకదాని కోసమే కొట్టుకుంటున్నారు ఇద్దరును. ఎక్కువగా అంటే Bittu చేతిలో ఉంది, కాదులేండి చింటూ చేతిలో ఉంది, బిట్టునే ఎక్కువ లాక్కుంటున్నారనమాట. ఇంక ఇక్కడ చూడండి, యాక్చువల్లీ చెప్పాలంటే ఈ బుక్ హితమ్మదండి, కానీ చింటూదే అన్నట్టు ఫీల్ అయిపోతాడు అనమాట. ఇంకా ఎంత బాగా తిప్పేశాడోనండి, పేజీలు తిప్పేసి దాన్ని చూసుకొని నవ్వుకుంటూ ఉంటాడనమాట. ఇంకా అది పక్కన పెట్టేస్తే ఈ రోజు పండగ కాబట్టి తోరణాలు అయితే కుట్టేశామండి. ఇంకా మా అమ్మ అయితే కుట్టేసింది అనమాట. నేనైతే వాకిలికైతే వేసేస్తున్నాను. మొన్న ఆవిని పర్సులో తీసుకొచ్చాం కదండి గుమ్మానికి వేసే తోరణాలు, లబ్బర్వి ప్లాస్టిక్వి. ఇంకా వాటిని వేసేసి అందులోకి ఒరిజినల్ పూలైతే కుట్టి వేసేసామన్నమాట. ఇంకా ఆ తోరణాలంతా కట్టేసిన తర్వాత అయితే గుమ్మం చూడడానికి అయితే చాలా బాగుందండి, కలర్ఫుల్ గా అయితే భలే ఉందన్నమాట. పండగ అనగానే ఫస్ట్ తోరణమే గుర్తొస్తుందండి, ఎందుకంటే గుమ్మానికి తోరణాలు కట్టిన తర్వాతే ఏదైనా స్టార్ట్ చేస్తామన్నమాట పండగ రోజు. ఇంకా గుమ్మానికి తోరణాలు కట్టింది కూడా అయిపోయిందండి. ఇంకా ఈ రోజు అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ పూజ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా మా హస్బెండే చేశారండి. ఇది ఏంటి ఇలా ఉంది అని చెప్పి చూస్తున్నారా, నామాలు అయితే వేసుకొని బిచ్చం అడుక్కో రావడానికి అయితే వెళ్తున్నారండి. ఇది కొత్తగా అనిపించవచ్చు, అంటే కొత్తగా చూసే వాళ్ళకి ఇది ఈ ఊర్లో ఆచారం అన్నమాట. ఇలా బిచ్చం అడుక్కొని రావడానికి ఒక 3 లేకుంటే 5 ఇళ్ళ దగ్గరికి అయితే వెళ్ళేసి బిచ్చం అడుక్కొని వస్తారనమాట. ఆ బియ్యాన్ని ప్రసాదంగా చేసి నైవేద్యంగా అయితే పెట్టుకుంటారండి. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్తున్నారనమాట. ఇది ఏం మనకి సిగ్గుపడాల్సిన విషయం కాదండి, ఇది ప్రతి ఇయర్ ఇలా జరుగుతుందండి. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్తున్నారు. ఇంకా ఎన్ని ఇళ్ళ దగ్గర తీసుకొస్తారో చూడాలి. ఇంకా తీసుకొచ్చేసారనమాట. ఎన్ని ఇళ్ళ దగ్గరికి వెళ్ళావంటే ఒక 3-5 మెంబర్స్ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళానని చెప్పారు. ఇంకా ఫాస్ట్గా అలా వెళ్ళి ఇలా వచ్చేసారండి. నేనైతే చాలా టైం పడుతుంది అని చెప్పేసి అయితే అనుకున్నాను, కాకపోతే లేదండి, అంటే చిటికలో వెళ్ళేసి వచ్చేసారండి. ఇంకా 1 ఇయర్కి ఒకసారే కదా, సిగ్గుపడాల్సింది ఏమీ లేదు, ఇది ఆచారం కూడా. ఇంకా ప్రసాదం అయితే ఇది వండుకొని నైవేద్యంగా అయితే పెట్టేసుకోవాలి. కానీ ప్రసాదం ఇప్పుడే చేయరండి, అది ఈవినింగ్ టైంలో చేస్తారు. ఇంకా హితంని అయితే రెడీ చేసేసాను నేను. ఫస్ట్ అయితే ఈరోజు పర్సు కూడా ఉందండి, అంకాలమ్మ పర్స్ అనేసి. ఈరోజు పర్సులతో ఎండ్ అన్నమాట. ఇంకా ఈ రోజు అయితే పర్స్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత బర్త్డే సెలబ్రేషన్ కానీ ఇంకా అలానే పండగ సెలబ్రేషన్ కానీ రెండును. ఫస్ట్ అయితే పర్స్కి అయితే వెళ్ళి రావాలి. ఇంకా హితంని అయితే నేను రెడీ చేసేసానండి. హితమ్మని రెడీ చేసేసినాక నేను, చింటూ, Bittu అందరం రెడీ అయిపోయాం. మేమందరం రెడీ అయిపోయేసరికి 1 o'clock అయిపోయింది. ఇంకా తెలిసిందే కదా, ఇంకా చింటూని, బిట్టుని, నేను, మా అమ్మ, మా హస్బెండ్ ఇంకా అందరూ రెడీ అయ్యేసరికి అంత టైం అవుతుంది. మేము రెడీ అవ్వాలంటే ఓకేనండి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతాం. కాకపోతే పిల్లల్ని రెడీ చేయాలంటే కొంచెం కష్టము, ఇంకా అందుకోసం అని చెప్పి అంత టైం అవుతుంది. ఇంకా హితం బర్త్డే కూడా కదా ఈరోజు, కొంచెం ఎక్కువ హడావిడే ఉంటదండి. ఫైనలీ నేను కూడా రెడీ అయిపోయానండి. ఫస్ట్ పిల్లల్ని రెడీ చేసిన తర్వాతే నేను రెడీ అవుతానన్నమాట. ఫస్ట్ అయితే స్నానం అయితే నేనే చేసేస్తానండి ముందుగా తల ఆర్చుకోవడానికి. ఇంకా స్నానం అయితే చేస్తాను కానీ రెడీ అవ్వను. ఇంకా అందరినీ రెడీ చేసేసిన తర్వాత ఇంకా వెళ్తాము అన్న ఒక 5 మినిట్స్ ముందు నేను రెడీ అవుతాను. మా అమ్మ ఎప్పుడు అంటూనే ఉంటదండి, మా అత్తమ్మ కాదు మా అమ్మ అంటది, ఇంకా ఎందుకు అంటే స్నానం చేసినప్పుడు కాకుండా ఇంకెప్పుడో రెడీ అవుతావు అనేసి. నాదేంటంటే నాది ఆయిలీ స్కిన్ అండి. నాది ఇప్పుడు రెడీ అయిన అనుకో ఒక 5 మినిట్స్ లేక ఒక హాఫ్ అన్ అవరే అలా ఉంటదన్నమాట ఫ్రెష్నెస్. లేకపోతే ఆ తర్వాత ఆయిలీ ఆయిలీగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పి అప్పటికప్పుడు రెడీ అవుతాను నేను. అది మా అమ్మకి అర్థం కాదు, నేను ఎంత చెప్పినా మా అమ్మ అర్థం చేసుకోదండి. సర్లేండి, నా గురించి చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని వీడియోస్ అయినా చెప్పుకోవచ్చు. సర్లే, నా విషయం అక్కడ పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత మనము ఎప్పటికీ అలానే ఉండాలి అంటే కొంచెం కుదరదు కదా. ఒక్కోసారి నేనేం చేస్తానంటే అప్పటికప్పుడు రెడీ అవ్వదానికంటే కొంచెం ఎర్లీగానే రెడీ అయిపోతానండి. ఇంకా పిల్లలతో కొంచెం తొందర ఉంటది కాబట్టి. ఈ పిల్లలతో తొందర కూడా ఒక ఈ 1 ఇయరే నేను అనుకుంటున్నానండి. చింటూ Bittu కానీ కొంచెం పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత మనకు అంత టెన్షన్ అయితే ఉండదు నేనైతే ఫీల్ అవుతున్నాను. ఇంకా వెళ్ళే టైంకి నా చెల్లెలు అయితే కాల్ చేసింది, ఇంకా ఈ తమ్మకి విషెస్ చేయడానికి. అందుకోసం వీడియోలో మాట్లాడుకుంటూ మా చెల్లెలతో మాట్లాడుకుంటూ వీడియో తీసుకుంటున్నామండి. హితమ్మనైతే కొంచెం ఎర్లీగానే రెడీ చేసేసానండి. ఇంకా నేనైతే కొంచెం నాకు తెలిసి అంటే ముందు కంటే ఇప్పుడు కొంచెం ఎర్లీగా రెడీ చేశాను అనమాట. అప్పటికే లేట్ అయిపోయింది. బర్త్డే పాప కాబట్టి మార్నింగే రెడీ చేసేయాలి. కానీ ఇలా పర్సకు వెళ్ళేది ఉంది కాబట్టి నేనైతే కొంచెం లేట్గానే రెడీ చేశాను. ఎందుకంటే ఆ అమ్మాయి మొత్తం ఖరాబ్ చేసుకుంటుందండి, అందుకు కొంచెం లేట్గానే నేను రెడీ చేశాను. ఇంకా చింటూ బిట్టుని రెడీ చేసి పడుకోబెట్టేశామన్నమాట. ఇంకా వాళ్ళు పడుకొని లేచేశారండి. మీరు ఒకటి గమనించారా, చింటూనే ఉంటారు నాతోటి ఎప్పుడు. Bittu అయితే నా దగ్గర వీడియోలో కూడా ఉండరండి. ఎందుకంటే Bittu వచ్చి నాన్నమ్మ కొడుకు, చింటూ వచ్చేసి అమ్మ కొడుకు అనమాట. అందుకోసం చింటూ నా దగ్గరే ఉంటాడు. ఇంకా Bittu అయితే వాళ్ళ నాన్నమ్మ దగ్గరే ఉంటాడండి ఎప్పుడూను. ఇంకా వీళ్ళైతే ఇద్దరు వచ్చి ముందే కూర్చునేశారు. ఇంకా Bittu గురించి చెప్పాలంటే Bittu అయితే నైట్లో కూడా మా అమ్మ దగ్గరే పడుకుంటాడండి. నేను పక్కనున్నా సరే నన్ను వదిలేసి మరీ వెళ్తాడు. ఇంకా మా అమ్మ దగ్గరికి నన్ను చూసి కూడా వెళ్తాడు. అప్పుడు నాకు కాస్త బాధ అవుతుంది. ఇంకా నేను ఒకరిని చూసుకుంటూ ఇంకొకరిని చూసుకోలేకపోతున్నాను అనే కొంచెం బాధ ఉంది. కాకపోతే ఇద్దరిని ఒకేసారి హ్యాండిల్ చేయడం చాలా కష్టం అండి బాబు. అందుకోసం అని చెప్పేసి ఒకరిని మా అమ్మే హ్యాండిల్ చేస్తుంది, అంటే బిట్టుని. ఇంకా చింటూని అయితే నేనే చూసుకుంటాను. నైట్లో కూడా ఇంకా మా అమ్మే చూసుకుంటది. కానీ ఒక్కోసారి అనిపిస్తుంది ఇలా ఉంటేనే కొంచెం బాగుంటది. మా అమ్మతో ఉండి అంటే కనెక్షన్ వాళ్ళకైతే ఇద్దరికి బాగుందండి. మా అమ్మను వదిలేసి Bittu రాడనమాట. ఇంకా చింటూ అయితే నన్ను వదిలి వెళ్ళడు. ఇంకొకరినైతే బాగా హ్యాండిల్ చేసుకోవచ్చు అనే ఒక ఫీలింగ్. ఇంకోటి ఏంటంటే Bittu అయితే నన్ను నా దగ్గర ఎక్కువ వస్తూ ఉండలేదు. ఒక్కోసారి నన్ను మా అమ్మని చూసినానంటే నా దగ్గర ఉన్నా కూడా వెళ్ళిపోతాడనమాట. అప్పుడు కొంచెం ఫీల్ అవుతాను. ఇంకా ఇద్దరిని ఒకేసారి చూసుకోలేకపోతున్నానే అనే ఒక బాధ అనమాట. సర్లేండి, ఇంకా ఏం చేద్దాం, ఇద్దరు అన్న తర్వాత ఈ ఫీలింగ్స్ కొంచెం అంటే ఉంటాయన్నమాట. సర్లేండి, నా బాధలు మీతో చెప్పుకోవాలనిపించింది చెప్పుకున్నాను, ఏమనుకోకండి. ఇంకా మేమైతే వచ్చేసామండి అంకాలమ్మ పర్స్కి. ఇవాళ అంటే ఇంతకు ముందు కంటే ఇప్పుడే ఎక్కువ రష్ ఉంది అని చెప్పేసి మా హస్బెండ్ అయితే చెప్పారండి. ఎందుకంటే ఇంతకు ముందు నేనైతే రాలేదు, వచ్చినా అప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్నిందనమాట. ఒక 8 మంత్స్ ఆ మధ్య ఉన్నింది. ఇంకా నన్నైతే తేరు అప్పుడు పిలుచుకోరాలేదండి. నైట్లో అంటే ఈవినింగ్ టైంలో వచ్చాం. ఇంకా అప్పటికే మొత్తం అంగళ్ళు అన్నీ తీసేశారు. అప్పటికి రష్ అయితే ఏమీ లేదు. ఇంకా నేను అలానే ఉంటుంది అని నేను అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ ఇక్కడ వచ్చి చూసిన తర్వాత, మా హస్బెండ్ చెప్పిన తర్వాత అర్థమైంది, ఓ ఇంతకు ముందు ఇప్పటికంటే కొంచెం తక్కువ ఉంటారేమో అని అనిపించింది. ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి, కార్ పార్కింగ్ చేసేసి. ఇంకా రష్ అయితే బానే ఉంది. అంటే నేను చూసిన పరసలల్లో ఆవని పరసే నాకైతే హైలైట్ అన్నమాట. అదే చాలా పెద్దది. ఇంకా ఇవన్నీ అంటే ఆ దీనికి తగ్గట్టు అవి చేస్తున్నారులేండి. ఇంకా ఫస్ట్ అయితే మేము పూజ చేసుకోవడానికి అయితే వచ్చేసాం. నేను అలవాట్లో పొరపాటులాగా నేనే చేద్దాం పూజ అనుకున్నాను. కాకపోతే ఇది మగవాళ్ళ పూజ అన్నమాట. అంటే వాళ్ళు ఒక్క పొద్దుండి వాళ్ళైతే ఒక్క పొద్దు వదలాలి. ఇంకా ఇంట్లో వదలడానికి ముందే అంటే ఇంట్లోనే మెయిన్ గా వదిలేదండి, ఈవినింగ్ టైంలో వదిలేది. ఇంకా గుడికి కూడా వచ్చాం కాబట్టి ఇక్కడైతే పూజ చేసేస్తున్నాం ముందుగా. ఇంక ఇక్కడ పూజ చేసుకొని ఇంకా ఈవినింగ్ టైంలో ఒక్క పొద్దు అయితే వదలాలండి. ఖచ్చితంగా ఆ రోజు ఎవరు ఫాస్టింగ్ ఉంటారో వాళ్ళే ఒక్క పొద్దు అయితే వదలాలి. ఇంకా ఈవినింగ్ టైంలో చంద్రుడు అయితే వస్తారండి. ఇంకా ఆ చంద్రుడిని చూసి చంద్రుడు కనిపించిన తర్వాతే మనమైతే ఒక్క పొద్దు అంటే ఫాస్టింగ్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇంకా మేమైతే పూజ చేసుకోవడానికి వచ్చేసామండి. నేనైతే అన్ని గుళ్ళల్లాగే ఈ గుళ్ళో కూడా ఫోన్స్ అవన్నీ అలో ఉండదని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ లేదండి, అందరూ వీడియోస్ అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా మేము కూడా వీడియోస్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఈ పర్స్ వచ్చేసి అంకాలమ్మ పర్స్ అండి. ఇది మాకు ఊరికి దగ్గరగానే ఉంటది, ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు రావచ్చు. ఇంకా లాస్ట్ టైం కూడా నేను ఇంత రష్ ఉన్నప్పుడైతే రాలేదండి. కొంచెం అంటే నేను ఈవినింగ్ టైంలో వచ్చానని చెప్పాను కదా, కొంచెం రష్ అయితే తక్కువ ఉన్నింది. ఇంకా వెళ్ళంగానే మాకు దర్శనం అయితే అయిపోయిందండి. కానీ ఇప్పుడు కొంచెం లేట్ అయిందనమాట దర్శనం అవడానికి. ఇంకా ఎలాగోలా దర్శనం చేసుకొని అయితే బయట వచ్చేస్తున్నాము. ఈ పర్సని ముఖ్యంగా అంటే ఐవోర్లే చేపిస్తారండి, వాళ్ళే ఈ పర్సన్ అయితే జరిపిస్తారనమాట. ఇంకా ఎటు చూసినా ఐవోర్లే ఉంటారు, అన్నదానాలు అన్నీ ఐవోరే చేస్తారనమాట, ఐవోర్లే. ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చేసి నేను చెప్పాను కదా, కాసేపు అలా కూర్చొని వెళ్తేనే నాకు మనశ్శాంతి. ఇంకా అలా కూర్చొని అయితే ఫస్ట్ అయితే కూర్చునేయాలి. దర్శనం అయిన తర్వాత ఎక్కడైనా ఒక చోట కూర్చొని వెళ్తే మన మనసులోని కోరికలు తీరుస్తాడు అనే ఒక నమ్మకం నాకైతే. మీరు కూడా ఒకసారి పాటించి చూడండి. ఇంకా మేము పర్సులోకి ఎంటర్ అయిపోయాం. ఇంకా ఎప్పటిలాగే అంటే యాజ్ యూజువల్ గానే ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత ఏదైనా కొనాలి. సేమ్ టు సేమ్ ఫస్ట్ అయితే దర్శనం అయిపోయిందండి. దీని తర్వాత చూసుకుంటూ అన్ని వెళ్ళిపోతున్నాం ఏంటి అని అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే ప్రసాదం అయితే తినేసేయాలి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే తినేసి ఆ తర్వాత అయితే తీరిగ్గా కడుపులో బాగా నెమ్మదిగా ఉంటే మనం కళ్ళారా చూసుకుంటూ చేతులారా కొనుక్కోవచ్చు అనమాట, ఏది కావాలో అది. ఇంకా ఫస్ట్ అయితే భోజనం చేసేసిన తర్వాత షాపింగ్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాను నేనైతే. ఇంకా అందరూ కూడా అలానే సేమ్. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నామండి.
ఎక్కడైనా సరే ఇది బిసిబెల్లే బాత్ అనమాట. కర్ణాటకలో ఫేమస్ బిసిబెల్లే బాత్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కడ చేసినా సరే, హోటల్లో అయినా సరే, ఇలా అన్నదానం దగ్గర అయినా సరే చాలా టేస్ట్ ఉంటది. ఇంకా బిసిబెల్లే బాత్, ఇంకా అలాగే పెరుగన్నం తినేసి మేమైతే అది తిన్న తర్వాత ఈ పరసలల్లో ఇవి ఎటు ఎక్కడ చూసినా ఉంటాయండి ఖచ్చితంగా. ఇంకా హితమ్మ చూసే వదులుతుందా? అస్సలు వదలదు. దారి మధ్యలోనే ఉందన్నమాట, అక్కడే వెళ్ళాలి. ఇంకా చూసేసింది, ఇంకా తీసి ఇవ్వాలనేసి ఇచ్చేసాము. ఇంకా చారు హితమ్మ ఒక ఎత్తు అయితే చారు ఒక ఎత్తండి. ఇద్దరికిద్దరు పోటీ పడి మరీ గొడవ చేస్తారనమాట. సతాయించడంలోను గొడవ చేయడంలోను ఇద్దరికిద్దరు సాటి అనమాట. బయటకి తీసుకెళ్తే హితమ్మే సతాయిస్తుందని చెప్పేసి మొన్నటి అంటే ఇప్పటి వరకు అనుకున్నానండి. కాకపోతే చారుని చూసిన తర్వాత అర్థమైంది హితమ్మ కూడా కొంచెం బెటరు అనేసి. ఎందుకంటే చారు కూడా చాలా సతాయిచ్చేసింది అనమాట. ఇంకా మేమైతే స్నాక్స్ కొనుక్కోవడానికి అయితే వచ్చేసామండి. స్వీట్స్ ఇక్కడ వీళ్ళే చేస్తున్నారు, అప్పటికప్పుడు చేసి ఇస్తున్నారు అనమాట. వేడి వేడిగా జిలేబీ, ఈ మైసూర్ పాక్, ఇలాంటివన్నీ అంటే అప్పటికప్పుడు చేసి ఇస్తున్నారు. ఇంక ఇక్కడైతే మాకు కావాల్సిన స్నాక్స్ అయితే తీసుకునేసాం. ఇప్పుడు అంటే ఈ మధ్య చాలానే పర్సలు జరిగాయి కదా, ఇన్ని తీసుకున్న వాటిలో కంటే ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనమాట. ఇంకా మేమైతే చాలా హడావిడిగా హడావిడిగా బయలుదేరామన్నమాట. ఫాస్ట్గా వెళ్ళేసి ఇంకా ఈవినింగ్ టైంలో చాలా పనులు ఉన్నాయనేసి ఇంక ఇక్కడైతే బేకరీకి అయితే వచ్చేసాం హితికి కేక్ ఆర్డర్ చేయడానికి. ఇంకా మీకు ఆల్రెడీ తెలుసు హితమ్మకైతే బర్త్డే ఫంక్షన్ అయితే జరుగుతుందని చెప్పేసి. ఇవాళ అయితే చాలా పనులు ఉన్నాయండి. అంటే సడన్ గా అన్ని ఒకే రోజు వచ్చేసాయి అనమాట. పండగ, హితమ్మ బర్త్డే, పరస అన్ని ఒకే రోజు వచ్చేసాయి. ఇక్కడ ఏంటంటే మా రోడ్డు అయితే వేస్తున్నారండి. మా రోడ్డు కాదులేండి, మా ఊరికి రోడ్డు వేస్తున్నారు. రోడ్డు ఆల్రెడీ పడింది, కాకపోతే మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చారనమాట. ఎందుకు ఇచ్చారో నాకైతే తెలియదండి. ఇంకా ఆ గ్యాప్ కి ఫిల్ చేస్తున్నారనమాట. అందుకోసం అని చెప్పి కార్లు, వెహికల్స్ ఏవి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు బంద్ అనమాట. ఓన్లీ టూ వీలర్స్ మాత్రమే. ఇంకా కార్ మమ్మల్ని అక్కడే ఆపేసి మా వారైతే కేక్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే అక్కడ దిగేసి అక్కడ నుండి నడుచుకుంటూ వస్తున్నామండి. ఇంకా హితమ్మ అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట తినడంలో. నాకైతే ఇలా నడిచి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా ఊరు దగ్గర ఇలా అంటే ఎక్కువ స్పేస్ ఉందన్నమాట. ఒక 1 కిలోమీటర్ అలా వస్తుందండి మా ఇంటి దగ్గర నుండి గేటు దగ్గర వరకు. కాకపోతే ఏంటంటే మా ఊర్లో కూడా ఇంత ఇంత లేదు కానీ కొంచెం తక్కువే. కాకపోతే ఏంటంటే వెళ్తున్న కొద్దీ దారి అంటే దారి పక్కనంతా ఇళ్ళలే ఉంటాయండి. కొంచెం మనం ఏదైనా ప్రైవసీగా మాట్లాడుకోవడం అలా కూడా ఏం జరగదు. కానీ ఇక్కడైతే ఏదైనా సరే మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ప్రైవసీ అయితే ఉంటుందని అనుకుంటున్నానండి. ఇంకా అక్కడి నుంచి వచ్చిన వెంటనే అక్కడి నుండినే చాలా హడావిడిగా అయితే వచ్చామండి. భోజనాలు చేసే దగ్గర కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకోటి ఏంటంటే నేను పర్స్కి ఏమేమో కొనుక్కోవాలని వెళ్తానండి. పర్స్కే కాదు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా నేను ఏవేవో కొనుక్కోవాలని అయితే వెళ్తాను. కానీ ఏమి కొనుక్కోకుండా వచ్చేస్తానండి. ఈసారి కూడా సేమ్ అలానే అయింది. 1 రూపీ అంటే 1 రూపీ కూడా నేనేం కొనుక్కోలేదు, వచ్చేసాను అలానే. ప్రతి పర్సులోనూ ఇదే జరిగింది రొటీన్ అనమాట. నాకు అక్కడికి వెళ్ళేసరికి నాకు ఏం కొనుక్కోవాలని అర్థం కాదనమాట. నా చేతికి డబ్బు ఇచ్చినా సరే నేనేం కొనుక్కోను, సైలెంట్గా వచ్చేస్తానండి. ఇంకా చాలా హడావిడిగా వచ్చేసాం. ఇంకా ఈవినింగ్ టైం అయితే అయిపోతుంది కదా, ఇంకా ఎడపెట్టాలన్నమాట, ప్రసాదాలు అయితే పెట్టాలి, చేసి పెట్టాలి. ఇంకా దానికి టైం ఉండదు. ఇంకా అలానే హితమ్మ బర్త్డే కాబట్టి హితమ్మని రెడీ చేయాలి, అలానే హితమ్మ బర్త్డే డెకరేషన్ అయితే చేసుకోవాలి. ఇలా చాలా పనులు ఉన్నాయండి. ఇంతకు మించిన కొంచెం కష్టం ఏంటంటే చింటూ బిట్టుని హ్యాండిల్ చేయడం. వీళ్ళు కానీ సరిగ్గా ఉంటే ఇదంతా చిటికలో పని అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకునేయచ్చు. కాకపోతే వీళ్ళని పట్టుకోనేకి ఎవరు లేరు కాబట్టి మేమిద్దరమే కాబట్టి ఇంకా మేమిద్దరే చూసుకోవాలి, మేమిద్దరే చేసుకోవాలి కాబట్టి కొంచెం టెన్షన్ అనమాట, ఆ టైంకి అవుతుందా లేదా అన్నట్టు. అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్ హడావిడిగా అయితే వచ్చేసామండి. ఇంకోటి ఏంటంటే ఆ బేకరీ దగ్గర ఆర్డర్ ఇచ్చకైతే వెళ్ళాం కదా, అక్కడైతే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. అది ఏం జరిగింది అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో హితమ్మ బర్త్డే వ్లాగ్ వస్తుంది కదా, అందులో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇది ఫెస్టివల్ వ్లాగ్ కాబట్టి ఫెస్టివల్ గురించి మాట్లాడుకుందాం. పర్సు నుండి రాగానే ఫస్ట్ పిల్లల్ని ఇద్దరిని ఫీడింగ్ ఇచ్చేసి ఒక్కొరిని ఒక్కొరి దగ్గర అయితే ఇచ్చి పంపించేశాను. ఉషా దగ్గర అయితే ఒక్కరిని ఇచ్చి పంపించేశానండి. నా బ్యాడ్ లక్ ఏంటంటే కరెంటు పోయిందండి. మిక్సీకి పట్టుకోవడానికి కరెంటు పోయింది. ఇంకా ఏం చేయలేని పరిస్థితి. ఈవినింగ్ అయిపోతుంది, మబ్బు కూడా అయిపోతుంది. ఇంకా వచ్చిన వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా పలావ్కి అయితే రెడీ చేసేసాను. చూడండి ఎలా చెమటలు పట్టేశాయో. అంటే ఇప్పటికైతే పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఫస్ట్గా అయితే పలావ్ రెడీ చేసేసాను పిల్లల్ని పట్టుకొని. పలావ్ రెడీ చేసిన తర్వాత మా అమ్మ అయితే ఫస్ట్ రైస్ పెట్టేసింది, ఆ తర్వాత సాంబార్ పెట్టేసింది, రెండు కంప్లీట్ చేసేసింది. ఇంకా ఈరోజు తీపన్నం చేద్దామని చెప్పేసి తీపన్నం అయితే చేసింది అనమాట. ఇంకా మూడు మా అమ్మే చేసేసింది. ఇంకా నేను పలావ్ మాత్రమే చేయాలి. పలావ్ చేసి ఆ తర్వాత బ్యాట్లు అయితే కాల్చాలన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పలావ్కి అయితే ఫస్ట్ నాకేంటంటే పెద్ద పని అంటే పలావ్ అనమాట. అది చేయడం ఈజీనే కానీ వాటికి తరుక్కోవడం, ఈ తరకారీ, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటా ఇవన్నీ తరుక్కొని చేసుకోవడం చాలా పెద్ద తలనొప్పి నాకైతే. అందుకోసం అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసి పలావ్కి అయితే పెట్టేశానండి. ఇంకా పెద్ద స్టవ్ ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోయింది. ఇంకా కుమ్మలడానికి చిన్న స్టవ్ మీద పెట్టేశానండి. అది కుములుతూ ఉందనమాట. అప్పటికి నేను చాలా టైర్డ్ అయిపోయాను. కానీ టైర్డ్ అయిపోయానని చెప్పి కూర్చుండడానికి లేదండి, ఎందుకంటే హితమ్మ బర్త్డే ఉంది కాబట్టి దానికి డెకరేషన్ చేసుకోవాలి. ఇంకా ఆ డెకరేషన్ ఎవరు చేశారు అని చెప్పేసి అది కూడా చెప్తానండి, నెక్స్ట్ వీడియోలో వస్తుంది అనమాట అదంతా. ఇంకా పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పూజలు కూడా చేసుకునేసామన్నమాట. పూజలు మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా ఇంటి దేవుడు అయితే లక్ష్మీ నరసింహస్వామి అండి. నేనైతే ఈ స్వామిని మొక్కుకొని ఏదైనా చేస్తాను కూడా. కొంచెం భక్తి ఎక్కువ అనమాట. లక్ష్మీ నరసింహస్వామి అనే దాంతోనే కొంచెం వైబ్రేషన్ అయితే ఆ ఫీలే వేరే ఉంటది. ఇంకా ఎడైతే వేసేసామన్నమాట. ఇంకా ఎడ వేసిన తర్వాత మనకి చంద్రుడు అయితే కనిపించాలండి. కానీ ఇవాళ కొంచెం మబ్బులు అయితే కమ్మాయి అనమాట. కొంచెం లేట్గానే పూజలు చేసుకొని ఎడపెట్టేసి చంద్రుని చూసుకొని వచ్చేసిన తర్వాత ఇంకా ఒక ఎడ నేను ఎత్తుకొని తిన్నాను, ఇంకోటి అయితే మా అమ్మ అలా తినేసామన్నమాట.
ఇంకా.
ఎడలు కూడా కంప్లీట్ చేసేసాం, తినేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అయితే వేసుకోండి. అలానే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి మీకు అందరికీ లైఫ్లో మంచి చేయాలని కోరుకుంటున్నాను.